హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News. Karthika Karthika మహోత్సవాల్లో భాగంగా కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో ఏదైతే రాములవారి కోవెల వద్ద గ్రామ పెద్దలు, గౌరీ సేవా సంఘం సభ్యులు, అదేవిధంగా గ్రామ ప్రజా ప్రతినిధులు అందరి సహకారంతో, అందరి ఆధ్వర్యంలో నిన్న గౌరీ పరమేశ్వరులకు మూడు వందల రకాల సారీ, అదేవిధంగా మహిళలకు ఐదు వందల చీరలు పంపిణీ చేశారని ఇక్కడ గ్రామ పెద్దలు చెప్తా ఉన్నారు. సాయంత్రం మహిళలందరూ కూడా ఊరేగింపుతో గౌరీ పరమేశ్వరుల వద్దకు వచ్చి, ఎక్కడైతే రామాలయం కోవుల వద్ద గౌరీ పరమేశ్వరుని ప్రతిష్ఠించారో అక్కడికి వచ్చి అక్కడ సారి సమర్పించడం జరిగింది. ఈ యొక్క మూడు వందల రకాలు కూడా పళ్ళు, స్వీట్లు, పలు పిండి రకాలు అన్నీ కూడా అన్ని అన్ని రకాల పిండి వంటలు కూడా మూడు వందల రకాల సారి సమర్పించారని తెలుస్తా ఉంది. దాంతో పాటు మహిళలందరికీ కూడా ఐదు వందల రకాల చీరలు పంపిణీ చేశారు. ఈ కార్తీక మహోత్సవంలో కోటి దీపోత్సవం పదిహేను రోజుల పాటు నిర్వహించామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు, ప్రజలందరికీ కూడా భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వహించామని గౌరీ సేవా సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు F T P News ముఖంగా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా సరే మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో ప్రజలు అవనియండి, మహిళలు అవనియండి, ఈ యొక్క వినాయక చవితి అయినివ్వండి, దసరా అవనియండి, ఎలాంటి కార్తీక మాసం అవనియండి, పూజల విషయంలోని అమ్మవారి పూజలు అయితే అవనియండి, అన్నీ కూడా చాలా చక్కగా చేస్తారని ఇక్కడ గ్రామ ప్రజలే కాదు, మండలంలో ఉన్న ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా రాపర్తి నరేంద్ర శర్మ, శివశర్మలచే జరుగుతుందని ఇక్కడ గ్రామ పెద్దలు తెలియజేశారు. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.